అందరికీ నమస్కారం. లలితా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సుముఖాయ నమః. ఓం దక్షిణామూర్తయే నమః.
మన దేశంలో నాలుగు ప్లేసుల్లో అమృత బిందువులు ఉన్నాయి. ఒకటి ఉజ్జయిని, ప్రయాగరాజ్, నాసిక్, హరిద్వార్. ఈ ప్లేస్లో మనకు కుంభమేళ జరుగుతుంది. ఎందుకంటే ఒక కొన్ని కొన్ని గ్రహాలు ఒకే లైన్లో వచ్చినప్పుడు అది కుంభమేళ అంటారు. అంటే పెద్ద గ్రహాలు వచ్చి మన మానవ సమూ అంటే మానవులందరినీ ఉద్ధరించడానికి, అంటే పాపాల నుంచి విముక్తి పొందించడానికి, మనకు స్వర్గలోకాన్ని మంచి జ్ఞానం ఉండడానికి, అంటే ధనిక పేద అనే భేదం లేకుండా అందరూ వచ్చి ఒకే ప్లేస్లో స్నానం చేసేదాన్ని కుంభమేళ. అంటే ప్రపంచ నలుమూల నుంచి వచ్చే ప్లేసు. అందులో మహాశక్తివంతమైన గ్రహాలు, గ్రహాల వాళ్ళ ప్రభావం మన మీద మంచిగా పనిచేయడానికి, ఈ గ్రహాలు వీక్గా ఉండే వాటిని బలం చేకూర్చడానికి ఈ గ్రహ కూటమి మహాకుంభమేళ అనేది జరుగుతుంది. ఎందుకు ఈ ప్రాంతంలో అంటే ఇక్కడ వరుసగా ఇలా వస్తుంది మనకు గ్రహాలు. ఆ పవర్ ఇలా వాటర్లో దిగి వాటర్లో దిగి అంటే అమృతం పడిన ప్లేస్, అమృతం పడిన ప్లేస్ కాబట్టి చాలా పవర్ వస్తుందని ఆ వాటర్కు, ఆ త్రివేణి సంగమానికి, గంగా యమున సరస్వతి ప్లేస్. ఇలాంటి ప్లేస్లో మనకు మునిగితే అంటే మూడు మూడు మునుగులు చాలు, మనకి ఎక్కువ అవసరం లేదు. మునిగి ఆ పవర్ను తెచ్చుకొని మనకు మంచిగా జీవించి సమాజానికి ఉపయోగపడేలాగా మనుషులు ఉండాలని దేవుడు కోరుకుంటూ మనకి ఈ నాగసాధువులు అనేది కుంభమేళ స్టార్ట్ అయ్యేటప్పుడు వాళ్ళ పవర్ అంటే వాళ్ళు ధ్యానం ఎన్నో వే అంటే వాళ్ళు ఏది ఆశించకుండా ఓన్లీ దైవ ధ్యానంతో ఉండి ఆ పవర్ని తీసుకొచ్చి ఆ వాటర్లో ఈ మునిగినప్పుడు ఆ వాటర్కి ఆ పవర్ వస్తుంది. ఈ పవర్ ఆ పవర్ చేసి మనం మనుషులకు పవర్ ఇవ్వడానికి, మంచి జ్ఞానం ఇవ్వడానికి, జ్ఞాన సంపదను పెంచడానికి ఈ విధంగా జ్ఞా నాగసాధువులు మనకు వస్తారు. అలానే మనం స్నానం చేసేటప్పుడు మన పెద్దలు, మన పూర్వీకులు ఈ విధంగా తిరుగుతారు, మన చుట్టూ తిరుగుతారు. వాళ్లకు తిథి కార్యక్రమాలు చేయిస్తే వాళ్ళు మోక్షానికి వెళ్తారు. అంటే ఇలా రెడీగా అంటారు అక్కడ మోక్ష ద్వారం ఎవరొచ్చి మాకు పెడతారా, మమ్మల్ని విముక్తి చేస్తారా అని. ఈ విధంగా ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఈ మోక్ష ద్వారం వరకు టిక్కేపించుకొస్తారు. ఆ తర్వాత అంటే మనం చేసే పాపపుణ్యాల వల్ల మనం వైకుంఠం చేరుతామా లేదా. ఆ విధంగా మేము కూడా ఐదు నిమిషాల్లో అనుకున్న ఆలోచనతో ప్రయా మేము కూడా ఇలా బయలుదేరినాం. ఫైవ్ థర్టీకి బయలుదేరి అనుకోని ప్రయాణం మనం ప్రయాగరాజు మాది. ఎప్పుడైనా అనుకోని ప్రయాణాలే మాకు జరిగేది, కానీ ఇది కూడా అలానే మా జీవితంలో నేను అబ్జర్వ్ చేసిన దానిలో ఇది ఇంకా అద్భుతమైన యాత్ర. ఇలాంటి యాత్ర ఆలోచన ప్లాను ఏం లేదు, అంత దూరం లాంగ్ జర్నీ. బట్ చాలా అంటే నాగపూర్ మేము సాయంత్రానికి అంటే సిక్స్ థర్టీ కల్లా రీచ్ అయినాం, సెవెన్ కల్లా రీచ్ అయ్యి నాగపూర్ సెంటర్ పాయింట్ కాబట్టి భారతదేశానికి నాగపూర్ నుంచి ప్రయాగరాజ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్లు ఉంటుంది. ఆ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ల మధ్యలో ప్రతి హోటల్ బిజీనే. చిన్న హోటల్ కానుంచి పెద్ద హోటళ్ళు, బట్ ఏమి అంటే అకామిడేషన్ దొరకదు, ఏమి దొరకవు, ఫుడ్ కూడా దొరకలేదు. అంటే ఫుడ్ ప్రియులకు అంటే కొందరు ప్యాకేజ్ తీసుకుపోవచ్చేమో, తీసుకుపోని వాళ్ళకైతే ఫుడ్ ప్రియులు చాలా కష్టపడాలి. అలాంటి వాళ్ళకు చాలా కష్టమే. మాలాంటి ఫుడ్ ప్రియులు ఏమి ఉండదు, మామూలుగా వెళ్తూ ఉంటాం ఎక్కడైనా జర్నీలు మేము జనరల్గా. ఇలా ఒక ప్లేస్లో మేము ఇంకా నిద్ర వస్తుంటే ఒక ప్లేస్లో మా పిల్లలకు ఇంకా టై టైర్డ్ అయిపోయి తేజవర్ధన్ రెడ్డి, షణ్ముఖ రెడ్డి ఇంకా పనుకున్నారు. ఒక two two and half hours పనుకుంటారు అంతే. ఎలా నిద్ర వస్తుంది కార్లో పాపం, అందులో సిక్స్ ఫీట్ ఒక్కొక్కరు ఎందుకు. అందుకని చాలామంది వాళ్ళే కాదు, ఇలా చాలామంది బండిలో పనుకున్నారు. మేము ఇంకా చిన్న కారు తీసుకుపోయి చాలా బెనిఫిట్ అయింది మాకు. ఎందుకంటే ఎక్కడైనా సందులలో వెళ్ళగలదు అది. చాలా అంటే ప్రయాగరాజ్లో చాలా ఈజీ అయింది మాకు. ఏ ఫ్లైఓవర్ కింద దూరడం కానీ, ఇలా జర్నీ స్టార్ట్ చేసినాము, హోటల్స్ దొరకవు, రెస్ట్ రూమ్స్ దొరకవు, చాలా లేడీస్కి అయితే చాలా ప్రాబ్లమే. అయినా వెళ్ళి పేషెన్స్ ఉండేటోళ్ళకు వెళ్ళి వచ్చినాం. మా అయ్యేటోళ్ళందరూ ఎట్లా ఒకట దేవుని అనుగ్రహంతో క్షేమంగా వెళ్ళి లాభంగా స్వామి స్నానం చేసి ఏదో వైకుంఠ ద్వారం వరకు అట్లా టిక్కేపించుకొని వచ్చినామని. ఇక్కడ వెళ్ళే కొద్దీ ట్రాఫిక్కే తప్ప నీకు ట్రాఫిక్ అనేది చూడండి, ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం ఉంది. ఎందుకంటే టోల్ గేట్లు ఎక్కువ ఉన్నాయి. టోల్ గేట్లు కొంచెం తగ్గించింటే యోగి నా యోగి బాబాయ్ చాలా అద్భుతంగా ఉన్నింది. రిటర్న్లో ఉన్న చాలా అన్నీ టోల్ గేట్ ప్రతి ఫార్టీ కిలోమీటర్స్కి వస్తుంది. ఇక్కడ మేము పల్లెటూర్లు సందులలో వెళ్ళినాము. చిన్న కారు అయి చాలా అద్భుతంగా కారులో వెళ్ళాల్సి బెటర్ అయింది. పెద్ద కారులో అంటే చాలా కష్టం, చాలా నేరో రోడ్డు, ఎంతో అసలు ఎంత కష్టం. సాహసయాత్రే మాదైతే ఈసారి ఖచ్చితంగా నేను బల్ల గుద్ది చెప్తాను, సాహసయాత్రే. మేము అసలు ఆ మట్టి ఎలా ఉంటుందంటే ఆ మట్టి రోడ్లో వెళ్ళిన మట్టి కిందికి కాలు మోకాలు వరకు లోపలికి వెళ్తుంది. అలాంటి సాఫ్ట్ డస్ట్, అది సాఫ్ట్ మట్టి, సాఫ్ట్ డస్ట్లో డ్రైవింగ్ చేసినారు. ఈ చిన్న కారు చాలా బాగా వెళ్ళింది, అద్భుతం. దేవుడి అనుగ్రహం ఇది అంతా, స్వామి అనుగ్రహం. నేను ఎందుకంటే కలలో కూడా ఊహించలే కుంభమేళ వెళ్తామని మేము అనుకోని ప్రయాణం సాహసయాత్ర మాది. చూడండి ఎన్ని ఊరు గట్లు గట్లు, అన్ని పొలాల గట్లు, మేము చెరువుల గట్లు, రోడ్డు లేని గట్లు అన్నీ మేము ఎంత అద్భు ఇట్లా చేలల్లో వెళ్ళినాం. చేలల్లో కూడా అంటే రోడ్డు ఏదో గూగుల్ మ్యాప్ చూపిస్తే ఒకసారి ట్రాఫిక్ జామ్ అయితే మా పిల్లలు మళ్ళీ నెక్స్ట్ ఇట్లా తిప్పేసి ఈ సందులలో వెళ్ళినారు. ఈ వెళ్తే మా పెద్ద కార్లు వచ్చినాయి. పెద్ద కార్లు పాపం తిప్పుకోలేక మళ్ళీ వెనక్కి వెళ్ళినట్టున్నారు. చాలా సాహసయాత్ర. ఇక్కడైతే గుంతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఎనిమిది కిలోమీటర్లు ఉన్నాయి. ఇక్కడ పార్కింగ్ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఎనిమిది కిలోమీటర్లు నడచాలి. ఈ ఎండకు కింద సూదులు గుచ్చుకునేటట్టు కాళ్ళు పాపం కుచ్చుకుంటూ ప్రతి ఒక్కరికి కుచ్చుకుంటుంటాయి. మేము సైకిల్ బండి ఎక్కి వెళ్ళినాను, పిల్లలు నడుచుకుంటూ వచ్చినారు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని త్రివేణి సంగమం అంటారు. ఈ త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి ఉంటుంది. ఈ బోటు వెయ్యి రూపాయలు ఒక్కొక్కరికి తీసుకొని మాకు బోట్లో కూర్చోబెట్టినారు. బోటు చూస్తానే అమ్మయ్య మనసు ప్రశాంతత అయింది. ఎందుకంటే కుంభమేళ రావడం మా కలలో కూడా నేను అనుకోలేదు. ఈసారి మామూలుగా జనరల్గా వచ్చినాను, కానీ కుంభమేళ టైంలో ఇది ఫస్ట్ టైం నా జీవితంలో మా పిల్లల సాహసయాత్రకు నన్ను తీసుకొని. ఇక్కడ కోట ఉంది కదా, ఆ కోట రామాయణ కాలం నుంచి ఉంది. రామచంద్రమూర్తి వాళ్ళ నాన్నగారికి ఇక్కడ దశరథ మహారాజుకి తిది కార్యక్రమాలు. కోట పక్కనలోంచి సరస్వతి రివర్ వస్తుంది. ఇది యమునా రివర్. యమునా రివర్ను వెళ్ళి మేము గంగా నది దగ్గరికి వెళ్ళి అక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేయాలి మనం ప్రతి ఒక్కరం ఎవరైనా వెళ్ళిన వాళ్ళం. అక్కడ అనుకూలంగా నూట యాభై కిలో నూట యాభై అడుగులు లోతున్న ప్రాంతాన్ని వాళ్ళు ఎత్తు లేపి మోకాళ్ళలోపు నీళ్లు పెట్టి అక్కడ స్నానానికి ఏర్పాటు చేసింది గవర్నమెంట్. అది మంచిగా ఉంది. ఇక్కడ చూడండి, ఇంత లోతు ఉంటుంది, నూట యాభై అడుగుల లోతు, అంత లోతు ఉంటుంది. చాలా అద్భుతం. అసలు ఈ ప్రాంతం చూస్తానే మనం సీమల మాదిరి కనిపిస్తుంది. చూడండి, జనాలు అందరు సీమలు సీమలు ఇసుక రేణువులాగా ఈ ప్రాంతంలోనే స్నానం చేస్తారు. అక్కడ కొట్టాల్లాగా ఉన్నాయి కదా, ఆ పక్కకు బోట్లన్నీ ఈ పక్కకు నిలబెడతారు. పూజారి కూడా ఇక్కడే ఉంటారు. ఇక్కడ బోటు దగ్గరే పూజారి ఉండి పూజ చేపిస్తాడు మనకు. గంట సేపు నిలబడుతుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో స్నానం చేయొచ్చు అద్భుతంగా. ఇక్కడ మా తేజవర్ధన్ రెడ్డి స్నానం బ్రహ్మాండంగా చేస్తున్నాడు. ఇక్కడ మా వెన ఈ వెనక నుంచి గంగా వస్తుంటుంది అనమాట, మనకు ఫోర్స్గా వస్తుంటుంది గంగాదేవి. చాలా అంటే గంగాలోకి బోట్లు ఓనియరు, ఎందుకంటే చాలా లోతు ఉంటుంది, ఇంకా అది ఎక్కువ. చాలా అద్భుతమైన ఏరియా ప్రాంతము. చూడండి, మనము మనుషులము ఎవరో సీమల్లాగా కనిపిస్తున్నాం. మనం ఇది ఒక్కటి తెలుసుకొని మనము మంచిగా స్వామి అనుగ్రహంతో జీవిస్తే ప్రతి ఒక్కరూ కుంభమేళ అనుకోకుండా పోయి ఇట్లా స్నానం చేసేస్తారు నాలాగా. ప్రతి ఒక్కరిని గౌరవించండి. మనం ఇక్కడ ఎంతో మ్యూజియం ఉంది, మన వేద పురాణాల స సనాతన సాంప్రదాయము. చాలా ట్రాఫిక్ ఉంది. కుంభమేళ వాళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్ అయితే వెళ్ళొద్దు. నెక్స్ట్ టైం నుంచి మళ్ళీ ఉజ్జయినిలో టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో వస్తుంది ఉజ్జయినిలో. మీరు జాగ్రత్తగా ఇక్కడ చూడండి, ఎవరో భక్తులు నైట్ ప్రోగ్రామ్కి ఇలా హరహర శంభో శంకర అని ఈ ఇలాంటి స్వామిని తలుచుకుంటూ వెళ్తున్నారు. ఈ ట్రాఫిక్లో ఇలాంటి బండిలోనే నేను వెళ్ళినాను. చూడండి, పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. సర్వే జన సుఖినో భవంతు.